ఎవరయ్యా నువ్వు లోకల్ పీసీస్ అక్కర్వా మ్యాజిక్ చేస్తున్నా నేనా మనుష రాక్షస గాంధర్వ సకల లోకాలకు ఈ విశాల విషయంలోని సకల జీవరాశులకు కర్మ కారణ కర్మ దేవతను ఈ సమస్త ప్రపంచానికి అధినాథుడను కైలాస నగర ప్రమథగణ పరివేష్టితుడైన పరమేశ్వరినితో చెలగాటమాడిన వాడను యమాగ్రజుడను సాక్షాత్తు శనీశ్వరుడను అయితే ఇక్కడి కిందకొచ్చావు చోరము నేరము కుమార విఘ్నేశ్వరాలయమున ప్రతిష్ఠితములైన నవగ్రహ దేవతామూర్తుల సమక్షమున కాసులు దోసిట పట్టి విఘంగము పోలే వచ్చితివే అన్న ఈ అపరాధము ఎంత అధమమో ఎరుగనేరవా ఏమిటో నువ్వు మాట్లాడుతుంది నాకు ఒక్కటే అర్థం కావటం లేదు కాస్త తెలుగులో మాట్లాడవయా సమస్త దేవ భాషలతో సహా అన్ని భాషలు అన్ని యాసలు గుణించగల గణభాష ప్రవీణుండి ఇదిగో మళ్ళీ నీ భాషనే పలికెదగాక లక్ష్మీ విగ్రేసరాలయంలో నా ముందున్న చిల్లర ఎందుకు కాజేశావబాయా ఆకలి తెచ్చుకోవడానికి అయినా కథలని నీ విగ్రహం ముందు చిల్లర పడేస్తే నువ్వేం చేసుకుంటావు మందు కొడతావా మ్యాకెనికెళ్తావా అంత మాత్రాన ఆ చిల్లరేరుకోవడం దొంగతనం కాదా నిజమే అనుకో అయినా అవసరం లాంటిది అదే అదే అబ్బాయా ఈ పూటకి అవసరం తీరిపోతుంది కదా అనుకున్నావు ఫలితంగా దారుణమైన శని అనుభవించబోతున్నావు అంటే నీ నీడలాగా నీ పాపానికి పరిహారంలాగా నువ్వు చేసిన నేరానికి శిక్షలాగా నీ వెంట నీలాంటోళ్ళు ఇలాంటి వాళ్ళు చాలా మందిని చూసా పాప నన్ను అండర్ ఎస్టిమేట్ చేయకపాయ నేను ఒరిజినల్ మహాది దేవతలనే గడ్డ గడ్డ గడ్డలాడించిన వాణ్ణి మన దెబ్బకి ప్రభుత్వాలే కూలిపోయాయి మినిస్టర్లు బ్రేక్ అయిపోయారు నాయకులు షేక్ అయిపోయారు ఆ ఏడిసా నువ్వు నన్ను కాదు కదా నా ఇడ్లీ పచ్చడిలో ఆవగింజను కూడా కొరకలేవు అది ఏమిటబ్బాయా పాన్ పరాకని అమృతంతో చేసిన పలుకులు ఓహో అయితే నాకు కూడా పెట్టు శని మానుష యుద్ధానికి సిద్ధంగా ఈ రోజు నుంచి ప్రతి గంట ప్రతి క్షణం పగలు రాత్రి అనే భేదం లేకుండా నీ చేత గుంజీలు తీయించి పల్టీలు కొట్టిస్తా చాలే ఊరుగా డాండి వాయిస్తున్నావు ఒళ్ళు పెరిగిందని సంబరం కాదు పిక్కలు పడే పాట్లు చూడమని ఈ రోజు నుంచి నా దాడి మొదలవుతుంది తొడగొడతావో పడగొడతావో చూద్దాం కాసుకో పోవ శనేశ్వర నమస్తే నమస్తే నేనడిగే ప్రశ్నలన్నిటికీ టగటగా సమాధానం చెప్పాలి మహాత్మా గాంధీ గారు ఏ ఊర్లో పుట్టారు టటగా చెప్పండి టకటక చెప్పాలంటే పోర్బందర్ లో పుట్టారు నిజమేనా వెరీ గుడ్ వె ఇప్పుడు ఆంధ్రదేశానికి మొదట రాజధాని ఏది టడగా చెప్పండి చెప్పాలంటే కర్నూలు నిజమే కదూ నిజమే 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 ఇప్పుడు చెప్పండి ఆంధ్రప్రదేశ్ ఏ పంటకు ప్రసిద్ధి చెప్పండి పొగాకు నిజమే కదూ ఏమిటయా సమాధానాలు చెప్పి నిజమే కదూ నిజమే కదా నన్ను అడుగుతున్నావు నాకు సమాధానం తెలుసు లేదా సారీ సార్ ఇంటర్వ్యూ చేశాడు మీరే కదా ఇంకో ప్రశ్న అడగండి టకటగా సమాధానం చెప్తాను తెలుగు గంగ కాలువ తమిళనాడుకి ఎప్పుడు చేరుతుంది తెలుగు గంగ తెలుగు గంగనాడు చెప్పాలి ఇంకేం చేరుతుంది శనిలాగా నువ్వు తగిలితే నాకు పట్టినట్టే పంజాబ్కి తమిళనాడుకి ఒకటేమిటి ఇండియా మొత్తానికి నీ పరమశని పట్టబట్టే దేశ పరిస్థితి మూడు బంధులు ఆరు మద్దర్లు అయిపోయింది ఏమన్నా నువ్వు టగటా సారీ సార్ తిట్టాను సార్ కాదు కాదు శని ఉన్నా నన్ను తిచ్చావు ప్యూన్ శని పర్వాలేదు సార్ పరమ శని అంటూ టగటాగా తిట్టారు అది అది నాకు వినపడింది పియూన్ వీడిని టెకటకాయ ఇచ్చి బయటగా పంపిస్తాం సార్ రోజు రోజుకి కలలు తప్ప నిజ జీవితంలో నేను ఉద్యోగస్తుని కాలేనా చిల్లర్ లక్ష్మీదేవి లాంటి ఆ లక్ష్మిని పెళ్లి చేసుకుంటే నేను ఇంటి పట్టున్నీ చర్యలకు తిరిగి తిరిగి విసుగు పుడుతుంది ఏ కంపెనీకి వెళ్ళినా పాలిటిక్సే నందిగారి దిగిరేదో చిన్న ఆధారం దొరికింది కదా అని అనుకుంటే కొద్ది రోజులకి ఆవిడ పిచ్చి నాకు పట్టేట్టుంది అట్టుంది ఏ మళ్లీ శృంగారకావేయాలి చదవమందా చదవమండవా చదివి వాటిలోని సెక్సార్ధాలని విడమర్చి చెప్పమంటుంది దీనికి ఎందుకు నువ్వు వయసులోనే ఉన్నావు ఆ గ్రంథాలు చదివితే నీకు శృంగారంలోని కీ పాయింట్స్ తెలుస్తాయిగా శృంగారం లేదు బంగారం లేదు ఇంకేదైనా ఉద్యోగం చూడవే ఉద్యోగ విషయం చిన్న సలహా మాత్రం ఇవ్వగలను ఓ మంచి అండగాడు ఉద్యోగస్తుని చూసి ప్రేమించి పెళ్లి చేసుకో నీకు ఉద్యోగ అన్వేషణ జీవిత భాగస్వామి దొరుకుతాడు అక్కలేదు అరీ బాబే నా ఉద్దేశం నాకేటూ ఉద్యోగం లేదు వస్తుందని ఆశ లేదు అందుకని నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు సంపాదించి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాననుకో మన జీవిత సమస్య తీరిపోతుంది ఇద్దరం సెటిల్ అయిపోతాం నిజమేనుకో చూస్తూ చూస్తూ నిన్ను చేసుకునే దౌర్భాగ్యాలు దొరుకుతుందా అని దొరికింది కాబట్టి చెప్తున్నాను కానీ ఆ అమ్మాయికి నేను పెద్ద ఆ అబద్ధాన్ని మేనేజ్ చేస్తూ ఆ అమ్మాయితో పెళ్లి సంబంధాన్ని సెటిల్ చేయడానికి నాతో పెద్ద మనిషి కావాలి అంటే నీ దృష్టిలో నేను నేను ఆ మాట అంటానా నువ్వే అనుకున్నావు సరే అబ్బాయి నన్ను పెద్ద మనిషిని అన్నావు గనక స్వయంగా నేనే రాయబారానికి పెడతాను ఈ రంగవార్త అండి రాయబారము సభలీగా ఆ అమ్మాయి అడ్రస్ వివరాలు చెప్పు కల్లా కాదు మాట వినవే గొల్లభామ చల్ల కొన వచ్చినాన్ని ఏ కల్లా కాదు మాట వినవే కొత్త గోడలి వైసీ రొక్క నే రొక్కమిత్త ఎవరండి లోపల స్నానం చేస్తున్నాను లోపలికి వచ్చండి వస్తున్నా ఆహా ఆహా ఈ రచనా చమత్కృతి ఏమయో కానీ కురు సార్వభౌముండనైన అధక్కరించతున్నది పోయిన కృష్ణ పుష్కరాలు కేసాను కృష్ణుడు వేషం ఏమిటో లోటు మనోహరా నా పుష్పడమే కదా అవునవును ఎలా కనిపించావుకుండా వాయించారుగా చూసాం అప్పుడే కనిపెట్టేశాను నేను నా పుష్పడ కనిపెడితే కనిపెట్టేశావు ఎవరికి చెప్పదు బ్రహ్మాండము అన్నయ్య మన్ను తిన్నానని అమ్మతో కంప్లైంట్ చేసినప్పుడు మా అమ్మ యశోదకు నా నోట చూపితేనే అదే ఇది కాలగమనమున కిందకి దిగినది కలికాలము కావున కొంచెం పెరిగినది ఎంత అసలు చమత్కారండికి రావాలని ఎందుకు అనిపించింది పెళ్లి సంబంధం మాట్లాడడానికి రాయబారం వచ్చాను పెళ్ళాడాలని ఎన్నాళ్ళకి నీకు కోరిక కలిగింది కన్నయ్య పెళ్ళాడాలని నిన్నడాలని కాదు కన్నమ్మని వచ్చింది ఈ ఇంట్లో లక్ష్మి అని పుత్తడి బొమ్మ లాంటి ఒక అమ్మాయి ఉందట మా ఇంట్లో ఆనందని గంధపు చెక్క లాంటి ఒక కుర్రాడున్నాడు ఈ పుత్తడి బొమ్మకి ఆ గంధపు చెక్కకి ముడి పెడితే ఆ తర్వాత మన ఆనంద సాగరంలో అయితే లక్ష్మికి సంబంధం మాట్లాడాలని వచ్చావా లోక కళ్యాణార్థం పోనీలే ఇలాగైనా నన్ను కరుణించా రేపు నేను పుత్తడి బొమ్మను పార్కుకి తీసుకొస్తాను నువ్వు ఆ గంధపు చెక్కను పార్కు తీసుకురా వాళ్ళిద్దరినీ కలిపేసి మనిద్దరం పెనెసుకుపోదాం